డిఎస్సి ప్రకటించమని బొత్స సత్యనారాయణ క్యాంప్ కార్యాలయం వద్ద శాంతియుతంగా నిరసన తెలపడానికి వెళ్లిన డిఐఎఫ్ఐ నాయకులు డిఎస్సి అభ్యర్థులపై దురుసుగా వ్యవహరించి అరెస్టు చేయడాన్ని సిపిఐ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎన్నికల ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి మెగా డిఎస్సి ప్రకటిస్తానని ఇచ్చిన హామీలను ఇప్పటికైనా వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తుంది.
నేను వింటాను, నేను కన్నాను, నేను చూశాను అని. ఇప్పుడేమంటున్నారు? నేను వినను, నేను చూడను అంటున్నారు. ఇది ఒక బదిర ప్రభుత్వం, ఇది ఒక కుంటి ప్రభుత్వం, ఇది ఒక చెవిటి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని కళ్ళు చెవులు తెరిపించాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రజల మీద ఉన్నది. ఈరోజు మీరు అందరూ ఇక్కడ వేల మంది ఈరోజు విజయవాడకు చేరుకున్నారు. మీరు చేరుకోకుండా ఎక్కడికక్కడే అరెస్టులు చేసి చేసి ఈ ఊళ్ళో ఉన్నటువంటి ట్రక్కులు చాలలేదు, బస్సులు చాలలేదు, ఆటోలు చాలలేదు, చివరికి పోలీసులు కూడా అలిసిపోయి సొలిసిపోయి వాళ్ళు మీ పక్కనే కూలబడ్డారు. ఏ రకమైనటువంటి శక్తి పోరాటం, నారీ శక్తి పోరాటం ఇదే. ఈ నారీ శక్తిని ఆపటం ఎవరి వల్ల కాదు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. పిల్లలకు జన్మనిచ్చేటువంటి తల్లి, పిల్లల్ని పోషించేటువంటి తల్లి ఈ రోజు అపర కాళికలాగా వచ్చిందనంటే ఆ ప్రభుత్వానికి మూడట్టే అని అర్థం. అందుకే వీళ్ళ శాపాలు కావాలా, వీళ్ళ వరం కావాలా తేల్చుకోవాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి వరం కోసం మహిళలు ఎదురు చూడటం లేదు. మహిళల యొక్క శాపమా, మహిళల యొక్క వరమా ఆయన తెలుసుకోవాలి. అది ఆయన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఈ రోజు వరకు అంగన్వాడీల భవిష్యత్తుకు సంబంధించిన ఉద్యమం రేపటి నుంచి ఇది జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తుకి సంబంధించిన ఉద్యమంగా మారబోతుంది. ఇది ఆయన గుర్తించాలి. ఐదో తేదీ నుంచి మీరందరూ విధుల్లో చేరాలని కలెక్టర్లు ఇచ్చారు హుకుం. చేరకపోతే టర్మినేట్ చేస్తామంటున్నారు. ఐదో తేదీ తర్వాత మీరు టర్మినేట్ చేస్తే ఈ ప్రభుత్వమే టర్మినేట్ అయిపోద్ది. ఆ విషయం కూడా మర్చిపోవద్దు. లక్షలాది మంది రోజు పార్టీలకు అతీతంగా నేను అడుగుతున్నాను, మీ వైఎస్ఆర్ పార్టీ కుటుంబాల వాళ్ళు చేయటలేదా సమ్మె? మీ నాయకుల ఇళ్లలో ఉండాలి చేయటలేదా సమ్మె? మీ ఎమ్మెల్యేలు వచ్చి, మీ అధికార ప్రతినిధులు వచ్చి చాలా న్యాయమైంది డిమాండ్ అని చెప్పలేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మరి మీ ఎమ్మెల్యేల మాట వినరు, మీ అధికార ప్రతినిధుల మాట వినరు, మీ ప్రజాప్రతినిధుల మాట వినరు, మీ కుటుంబ సభ్యుల మాట వినరు. ఎవరి మాట వింటారండి మీరు? ఎవరి మాట వింటారో చెప్పండి. అదాని అంబానీ మాట వింటారా? లేకపోతే ప్రపంచ బ్యాంకు మాట వింటారా? లేకపోతే ఢిల్లీలో ఉన్న మోడీ మాట వింటారా? ఆయనకు వీళ్ళు తప్ప ఇంకెవరు కనపడరు. ఢిల్లీ ప్రభుత్వం ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఉన్నది. ఈరోజు మొత్తం దేశంలో ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల మూడు వందలు మించి ఇవ్వటం లేదు కేంద్ర ప్రభుత్వం. ఈ ఐసిడిఎస్ అనేది కేంద్ర ప్రభుత్వ పథకం. మోడీ దీని మీద ఏం మాట్లాడ్డావు? ఆయనకి ఈరోజు అయోధ్యలో రామ మందిరం తప్ప ఇంకే రాజకీయం కనపడటలేదు. ఎందుకంటే రామ మందిరం పెడితే అందరూ రామ భక్తులు, మన భవిష్యత్తు సంబంధం లేకుండా దేవుడి పేరు చెప్పి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నాడు. మనం ఒకటే చెబుతున్నాం, దేవుణ్ణి రాజకీయాల్లో లాగబాకండి. దేవుడు అందరి వాడు. ఎవరు ఏ దేవుణ్ణి పూజించాలా, ఎక్కడికి పోవాలి, ఏది పవిత్రం అనేది ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వాళ్ళు నిర్ణయించుకుంటారు, వ్యక్తిగతమైన విషయం. ఈరోజు మతాన్ని తీసుకొచ్చి రాజకీయాలకు ముడిపెట్టి మీ ఉద్యోగాల గురించి అడగబాకండి, ధరల పెరుగుదల గురించి అడగబాకండి, జీతభత్యాల గురించి అడగబాకండి. మీరు రామాంజం చేసుకుంటూ కూర్చోండి, నేను మాత్రం అక్కడ ఢిల్లీలో కూర్చొని అంబానీ అదానీలకు సేవ చేస్తానంటున్నాడు మోడీ. ఆ మోడీ సేవలో ఇక్కడ మన ముఖ్యమంత్రిగా తరించిపోతున్నాడు. ఢిల్లీ నుంచి ఆజ్ఞ లేనిది ఈయనేమి చేయడు. ఇక్కడ ఇంత లక్షల మంది మొరపెట్టుకుంటూ ఉంటే, ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తూ ఉంటే మీరు కనపడక వినపడక ఏం పట్టించుకోకపోతే ఈ ప్రభుత్వానికి హృదయం ఉందా లేదా, దీనికి మనసు ఉందా లేదా, వీళ్ళు మనుషులేనా అని చెప్పిన ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఇంతటి దీన పరిస్థితి ఎక్కడ లేదు దేశంలో. ఇంతకన్నా మంచిగా చాలా రాష్ట్రాల్లో ఎక్కువ జీతాలు ఉన్నాయి. పక్కన ఉన్న తెలంగాణలోనే మనకన్నా రెండు వేలు ఎక్కువ ఉంది. తెలంగాణ కన్నా వెయ్యి ఎక్కువ ఇస్తారని వాగ్దానం చేశావు. ఇప్పుడేమన్నాడు? ఎప్పుడో పెంచేశావు. నాకు ప్రభుత్వం ఈ మధ్య ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది. ఈ అడ్వర్టైజ్మెంట్ చూశాక జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో టైం మిషన్ ఉందని అనుమానం వచ్చింది. రెండు వేల పద్దెనిమిది జులైలో జీతాలు పెంచితే నేను అధికారంలోకి వచ్చి జీతాలు పెంచానంటున్నాడు ఆయన. అంటే రెండు వేల పద్దెనిమిదిగా ముఖ్యమంత్రి కలగంటున్నాడా లేకపోతే నిద్రపోతున్నాడా అర్థం కావట్లేదు. ఇలాంటి ముఖ్యమంత్రి టైం మిషన్ ఉందేమో, అన్ని ఆయన ఖాతాలోనే వేసేసుకుంటున్నాడేమో ఆయన.
మాట తప్పిన అబద్ధాల కోరు సీఎం జగన్. ఎన్నికలకు ముందు అంగన్వాడీలకు తెలంగాణ కన్నా ఎక్కువ వేతనం ఇస్తానని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తర్వాత మాట తప్పాడని టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ విమర్శించారు. విశాఖ నగర పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ అంగన్వాడీలు చేసే సేవలు వెలకట్టలేనివని అన్నారు. వేతనాలు పెంచమని అంగన్వాడీలు ఇరవై మూడు రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
సమాజంలో వాళ్ళు చేసే సేవ వెలకట్టలేనిది. అలాంటి వాళ్ళు నేటికి ఇరవై మూడు రోజులండి, నేటికి ఇరవై మూడు రోజులు. వాళ్ళు ఏం కోరుకున్నారండి? జగన్మోహన్ రెడ్డి గారి లాగా ప్యాలెస్ జీవితాలు కోరుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి లాగా లక్షల కోట్లు దోచుకుంటానికి మాకు కూడా భాగస్వామ్యం కావాలని వాళ్ళు కోరుకున్నారా? సాటి మనుషులుగా మమ్మల్ని గుర్తించండి మహాప్రభు, మేము బతుకుతున్న బతుకులకి జీ జీవితంలో ఈ జీతాలు మాకు సరిపోవట్లేదు, రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉన్న అంగన్వాడీ ఉద్యోగస్తుల జీతాల్ని పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద మనసుతో ఆరు వేల మూడు వందలు దానికి జోడించి పదివేల ఐదు వందలు ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ పనికిమాలిన ముఖ్యమంత్రి, ఈ అబద్ధాల కోరు రెండు వేల పంతొమ్మిది ముందు పాదయాత్ర చేస్తూ అంగన్వాడీ ఉద్యోగస్తులు సోదరి సోదర సోదరిమణులు కలిసినప్పుడు మీరేమి ఇబ్బంది పడవాకండి, పక్క రాష్ట్రంలో ఇచ్చే జీతం తెలంగాణలో పదమూడు వేల ఆరు వందల యాభై అప్పటికే, ఆ జీతానికి వెయ్యి రూపాయలు కల్పిస్తానన్నాడు చీటర్, దొంగ, అబద్ధాలు కోరు, అప్పటి ప్రతిపక్ష నాయకుడు, ఇప్పటి ముఖ్యమంత్రి. వాళ్ళని నమ్మి అంగన్వాడీ ఉద్యోగస్తులంతా ఏదో చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం కోసం వైసీపీ పార్టీకి ఓటేశారు. తీరా ఏం చేశాడండి, పదివేల ఐదు వందలు ఉన్న జీతాన్ని ఒక వెయ్యి రూపాయలు కలిపి పదకొండు వేల ఐదు వందలు.
ప్రస్తుతం రాష్ట్రంలో వ్యవస్థలన్నీ నాశనమయ్యాయి. ఏపీ నెత్తిన పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాయి. ఈ పరిస్థితి నుంచి గట్టెక్కేందుకు చంద్రబాబు గారి నాయకత్వం చారిత్రాత్మక అవసరం ఉందని సి రామచంద్రయ్య అన్నారు.
అయితే ఈనాడు మీరు ఇది చాలా ఎగ్జాగరేషన్గా అనుకోకండి. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ దేశ రాష్ట్రానికి చాలా అవసరం, చరిత్రాత్మకంగా అవసరమైంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రేపు ఏప్రిల్ నుంచి పన్నెండు లక్షల కోట్ల అప్పు కట్టాల. నా ఆదాయం లేదు రాష్ట్రానికి, ఆదాయ వనరులు లేవు, భూములు విలువలు లేవు. కోకాపేట మాదిరిగా కోటి నలభై లక్షల అమ్మేదానికి ప్రతి ఒక్కరి చర్మం ఒలచబడుతుంది. పన్నులు వసూలు చేస్తే కానీ డబ్బులు రావు. మరి ఎట్లా చేస్తారో మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు.
అయితే ఆయనకు ఆ కెపాసిటీ ఉంది. నేను చూసిన ఆయనతో ఆయనతో సహవాసం చేసి చూసిన ఆ కెపాసిటీ ఆయనకు ఉంది. కాబట్టి అటువంటి కెపాసిటీ ఉండే వ్యక్తి రావాల్సిన అవసరం చాలా ఉంది. అంతేగాని అతన్ని ఎక్కువగా నేను పొగట్టంలే. అతని అవసరం ఈ రాష్ట్రానికి ఇప్పుడు చాలా చాలా అవసరం ఉంది. లేకుంటే రాష్ట్రము ఏ పాలైపోతుందో భయంకరం, ఊహించుకునే దాన్ని కూడా భయంకరంగా ఉంది. అదొకటి. రెండవది, పాలన అనేది కొన్ని సిస్టమ్స్ పైన ఆధారపడింది. ఆ సిస్టమ్స్ ఉంటే కన్నా పాలన జరిగిపోతూ ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఆ సిస్టమ్స్ అన్నీ నాశనం అయిపోయినాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి అది లగ్జరీ పోస్ట్ కాదు. ముఖ్యంగా ఈ టైంలో చాలా భయంకరమైన పోస్ట్ అది. మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేస్తారో కానీ ఈ సిస్టమ్స్ని అంతా ఈ సిస్టమ్స్ అంతా రెస్టోర్ చేసి మళ్ళా మీకు అనుగుణంగా పరిపాలన ఇవ్వాలంటే ఒక పక్క నిధులు సేకరించాలా, ఓ పక్క ఈ అరాచక పాలన పక్కకు పెట్టేయాలా. ఈ అరాచక పాలనలో కొన్ని వర్గాలు చాలా లాభైనాయి, వాళ్ళంతా మళ్ళా విజృంభిస్తారు. అది కూడా కొంత కంట్రోల్లో పెట్టుకోవాలా, చాలా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఆయన నాయకత్వం చాలా అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు వేరే మార్గం లేదు. నేను చెప్తున్నా ఇది ప్రజలకు వేరే మార్గం లేదు. చేసి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు గారిని. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునేవాడు ఎవడైనా కూడా. కాబట్టి తప్పకుండా ఆ దశలో మనం పోదాం, మనమందరం కష్టపడదాం. అదే ఆలోచనతో నేను కూడా వచ్చా. ఇంకా రాష్ట్రము చెడిపోతుంది తప్ప ఇంకా బాగుపడదనే ప్ర డెసిషన్కి వచ్చేసి.
దేశ రాష్ట్ర రాజకీయాలను శాసించిన నాయకుడు, పారదర్శక పాలనకు నిజాయితీకి మారుపేరుగా నిలిచిన చంద్రబాబు గారిని అక్రమంగా నిర్బంధించి హింసించిన ఫలితాన్ని రేపటి ఎన్నికల్లో జగన్ అనుభవించబోతున్నాడు. టీడీపీకి నూట యాభై సీట్లు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని దాడి వీరభద్రరావు అన్నారు.
మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట యాభై సీట్లు మనం సాధించి తీరుతాం. రాజకీయ ప్రభంజనం ఇవాళ నడుస్తుంది. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు, ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి, మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడైనా, సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చుండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలన ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు, కానీ విని ఎరగలేనటువంటిది. అటువంటి పరిపాలన మనం తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మనం కను కనురెప్ప కూడా వేయకుండా మనం పని చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆ పాతిక సీట్లలో కూడా ఎన్ని వస్తాయో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి తీసుకురావాలి. కాబట్టే దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని దశాబ్దాల పాటు శాసించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కావాలని తప్పుడు కేసులు పెట్టి వారు హింసించారు. ఆ ఫలితాన్ని వారు అనుభవిస్తారని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అది మామూలు చేసేది కాదు. ఒక మంచి మనిషిని, ఒక పెద్ద మనిషిని, ఒక నిజాయితీ అయినటువంటి మనిషిని, ఎందుకంటే వారితో నేను నా ముందు నుంచి నా గురువు గారు, వారిని నేను చూశాను, అంటి పెట్టుకొని చూసాను. నేను రామచంద్రయ్య గారు, మెదలు మా శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడాను నిజాయితీకి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడా కూడా ఏమాత్రం కూడా స్కోప్ లేకుండా ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఉండాలి అని ప్రతి డిపార్ట్మెంట్ని కూడా శాసించినటువంటి రోజులు ఈ ప్రపంచంలో ఎవరు కొడుకు ఉండవు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని శాసించారు. అంతేకాకుండా ఈవేళ లోకేష్ బాబు కూడా బాగా ఇంప్రూవ్ అయ్యి ఆయన ప్రజల్లోకి వెళ్ళి, ఆయన జనాల్లోకి వెళ్ళి ఆయన మాటలు మాట్లాడుతుంటుంటే అది కూడా సహించలేక ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా వీరిద్దరి నాయకత్వంలోనూ కూడా ఈ రాష్ట్రంలో తనకి అధికారం రాదేమో అన్నటువంటి భయంతో ఆయన ఉండడం అనేటువంటి జరుగుతోంది. కాబట్టి అందరికీ కూడా మేము అప్పీల్ చేసి, నేను కూడా మరి గతం గతంలో నేను ముప్పై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి. దురదృష్టవశాత్తు మరి పదేళ్ళు దూరంగా అయిపోయాను. ఈవేళ అటువంటి సంఘటన బాబు గారికి జరగడంతో నేను మా నేను మా కుటుంబ సభ్యులందరం కూడా చాలా బాధపడి బాబు గారి చెంతకు చేరి బాబు గారికి అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ పార్టీలో మళ్ళీ మేము అందరం కూడా చేరడం అనేటువంటిది జరిగిందని మీ అందరికీ మనవి
ఇచ్చిన హామీని నెరవేర్చిన సీఎం. అవ్వా తాతలకు పింఛన్ మూడు వేల రూపాయలకు పెంచుతానని ఇచ్చిన హామీని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెరవేర్చినట్లు విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ, నగర మేయర్ హరివెంకట కుమారి అన్నారు. బుధవారం వీఎంఆర్డీఏ చిల్డ్రన్ ఎరేనాలో జిల్లా స్థాయి పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాట్లాడుతూ వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు ఒకరిపై ఆధారపడకుండా ఆనందంగా జీవితాన్ని కొనసాగించవచ్చన్నారు.
ఎందుకంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్పిన విధంగా ప్రతి ఒక్క పెద్దవారికి, వికలాంగులకి, ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ మూడు వేల రూపాయలు పెంచి ఏదైతే గతంలో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇవాళ ఎవరైతే పేదలు పెద్దలు ఉన్నారో వారందరికీ కూడా వారు బ్రతికే విధంగా అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ వారి ఇంటి వద్దకే పెన్షను గతంలో గత ప్రభుత్వాల్లో ఎప్పుడూ లేని విధంగా గత ప్రభుత్వాల్లో మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది పెన్షన్స్ చాలా తక్కువ మందికి వచ్చేది ఆ రోజుల్లో పెన్షన్లు. ఆ రోజుల్లో ఎవరైతే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి సానుభూతి పరులు ఉన్నారో, అధికారంలో ఉన్న పార్టీ వ్యక్తులు ఉన్నారో, అక్కడ కమిటీలు జన్మభూమి కమిటీలు ఉన్నాయో వాళ్ళు సిఫారసు చేసిన వ్యక్తులకు మాత్రం పెన్షన్లు ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. మన గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పారు ఇప్పటి వరకు ఎంతమందికి పెన్షన్లు ఇచ్చారు, ఎంత అమౌంట్ ఇచ్చారనేది. అది కూడా వెయ్యి రూపాయలు ఇచ్చేవారు. ఆ వెయ్యి రూపాయలు తీసుకోవడానికి కూడా దగ్గరలో ఉన్న పంచాయతీ ఆఫీసుకు కానీ మండల ఆఫీసులకు కానీ వెళ్ళి మండు టెండలో అరవై పైబడిన డెబ్బై సంవత్సరాల వయసున్న వృద్ధులు మండు టెండలో కిలోమీటర్లు నడిచి వెళ్ళి లేదా ఆటోలో వెళ్ళి అక్కడ ఎండలో కూర్చుని వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు కూడా తీసుకుని తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంట్లో కొంతమంది కమిషన్ రూపంలో ఆ రోజున కమిటీలు తీసుకునే వెనక్కి. అటువంటిది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎలక్షన్లో ఇచ్చిన ప్రామిసులకు అనుగుణంగా అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ ఇచ్చి అది కూడా వాలంటరీ వ్యవస్థ ద్వారా ఇంటి వద్దకే తెల్లవారేసరికి పంపించే గొప్ప కార్యక్రమం ఆయన చేపట్టారు. ఆయన దీంట్లో ఏ ఒక్కరు కూడా వాలంటీర్లు కానీ పార్టీలు కానీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు కానీ అసలు కనీసం ఒక్క యాభై రూపాయలు కూడా మీ దగ్గర ఎవరు తీసుకున్న దాఖలాలు ఎక్కడ కూడా లేవు. అంత గొప్పగా ఈయన అవ్వ తాతల కోసం ఈరోజు వికలాంగుల కోసం ఐదు సంవత్సరాలు కంటిన్యూగా ఏ ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా ఒక గంట కూడా లేట్ అవ్వకుండా ఈయన పంపించడం జరిగింది. ఆ డబ్బుతో ఈరోజు ఈ వృద్ధులైన పెద్దలు పిల్లలకి కానీ వాళ్ళు చెప్పినట్టు చాక్లెట్లు కొనుక్కోవటానికి, కూరగాయలు కొనుక్కోవటానికి, మందులు కొనుక్కోవటానికి, వాళ్ళ జీవన విధానాలకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా సొంత కొడుకు కూతుర్లు సొంత పిల్లలు కూడా చూడని పరిస్థితుల్లో కూడా ఈయన అందరికీ కూడా ఈవేళ రాష్ట్రంలో ఉన్న పెద్దలందరికీ ఈయన సొంత కొడుకులాగా ఇవాళ ఆదుకోవడం జరిగింది. ఈరోజు ఎంత గొప్ప కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. అదేవిధంగా ఎన్నో పథకాలు ఈరోజు ప్రతి
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకి జనవరిలో ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద పండగ సంక్రాంతి పండగ. ఆ సంక్రాంతి పండగ జనవరి ఫస్ట్ నుంచే వచ్చింది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్రలో చెప్పిన విధంగా రెండు వేల రెండు వందల యాభై పింఛన్ ప్రతి అవ్వాతాతలకు కానీ, వితంతు అక్క చెల్లెమ్మలకు కానీ, అలాగే దివ్యాంగులకు కానీ ఏదైతే పాదయాత్రలో చెప్పారో దానికి తగ్గట్టుగా ఈరోజు రెండు వం రెండు వేల రెండు వందల యాభై నుంచి ఈరోజు మీరు అందుకుంటున్నారు. మూడు వేల వరకు పెంచుతానని ఏదైతే చెప్పారో దానికి తగ్గట్టుగా ఇవాళ నుంచి జనవరి ఫస్ట్ నుంచే మీకు ఇవ్వడం జరుగుతూ జరుగుతూ ఉంది. ఒకప్పుడైతే దళారీ వ్యవస్థ, మధ్యవర్తి వ్యవస్థ ఉండేది గత ప్రభుత్వంలో. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కైనా ఇంకెక్కడికైనా వెళ్ళాలి వెళ్ళి ఆ రోజంతా కూడా పడేది టైము. ఉదయం వెళ్ళిపోతే సాయంత్రం కానీ అయ్యేది కాదు, ఆ పింఛన్ డబ్బులు కూడా వచ్చేవి కాదు ఒకప్పటి ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు మన ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే ఒకప్పుడు గాంధీ తాత కలలు కన్నారో గ్రామ స్వ స్వరాజ్యాన్ని తీసుకురావాలి అని, ఆ గ్రామ స్వరాజ్యాన్ని ఈరోజు తీసుకొచ్చి వాలంటరీ సచివాలయం, గ్రామ వార్డు సచివాలయాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి డైరెక్ట్గా ఫస్ట్నే ఉదయాన్నే, ఇంకా సూర్యుడు కూడా ఉదయించక ముందే మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేరుతో వస్తూ వాలంటరీ చిరునవ్వుతో మీకు అందరికీ కూడా పింఛన్స్ ఇవ్వడం జరుగుతుంది. మన ప్రభుత్వం ఏదంటే ఏం పేదల పాలిటి ప్రభుత్వం, పేదలు ఉన్నతంగా ఉండాలి, వాళ్ళకి ఒక జీవన విధానాన్ని ఏర్పాటు చేసి ప్రతి దాంట్లో కూడా ఆ ముందుకు నడిపిస్తున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడూ కూడా తన నిరంతరం పేదవాళ్ళ కోసమే ఆలోచిస్తారు, పేదవాళ్ళ కోసమే తన జీవితం అంతా కూడా దారపోసే ఏకైక ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటి వరకు మనకి డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్ర్యం వచ్చి ఇప్పటి వరకు ఎటు ఈ విధంగా ప్రజల కోసం, అందులోనూ పేద ప్ర ప్రజల కోసము ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచించలేదు. గతంలో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు పేదల కోసం ఆరోగ్యశ్రీ అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకురావడం జరిగింది. ఈ రోజున రాజశేఖర్ రెడ్డి గారి తనయుడు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం మరింత పది అడుగులు ముందుకు వేసి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి మీ అందరికీ తెలుసు, అవన్నీ చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా పాలిస్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని మీ అందరూ కూడా ఆశీర్వదించాలి. రానున్న రోజుల్లో పేదల కోసం ఇంతగా పరితపించే వ్యక్తి మనం ఎప్పుడూ చూడలేదు. మరి రానున్న రోజుల్లో కూడా అటువంటి వ్యక్తి రారు కూడా. అటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడూ కూడా మీ గుండెల్లో పెట్టుకొని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మనందరికీ తెలుసు, ఆ రోజు మన ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో పాదయాత్ర చేశారు. ఆ టైంలో వృద్ధులు, మహిళలు, అనాథ మహిళలు, ఒంటరి మహిళలు వీళ్ళందరూ వెళ్ళి ఇలా పెన్షన్ కోసం తమ కష్టాలు చెప్పుకుంటే పెన్షన్ పెంచుతానని ఆ రోజు మాట ఇచ్చారు. మనందరము ఎన్నోసార్లు చూసాం, జగనన్న మనసుతో ఆలోచించి మానవత్వంతో పరిష్కారం చూపిస్తారు. ముఖ్యమంత్రి అయిన వెంటనే తొలి సంతకం ఈ పెన్షన్ మీద పెట్టి విడతల వారీగా రెండు వేల నుంచి రెండు మూడు వేలు చేస్తానని చెప్పి ఈరోజు మూడు వేలకి పెన్షన్ పెంచడం జరిగింది. ఒకప్పుడు వృద్ధులైతే తన పిల్లలకి భారం అయిపోతాము అని టెన్షన్గా బ్రతికేవాళ్ళు. నెలాఖరు అయ్యేసరికి మందులు ఎలా కొనుక్కుంటామని బాధలు పడేవారు, అవునా కాదమ్మా? అలాంటి పరిస్థితుల నుంచి ఈరోజు ధైర్యంగా ఈ మూడు వేలు ఫంక్షన్ పెన్షన్తో బ్రతికే పరిస్థితిని జగనన్న మనందరికీ కూడా కల్పించారు. నిజంగా చాలా సంతోషం. మాట తప్పడు మడం తిప్పడు అనేసి జగనన్నకి పేరు, దాన్ని మరోసారి నిరూపించుకున్నారు. జగనన్న అనే వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు ఒకసారి మాట ఇచ్చారంటే అది ఒక శిలాశాసనం లాంటిది, ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు అనడానికి ఈ పెన్షన్ కానుక అనేది ఒక ఉదాహరణ. ఈ పెన్షన్ వలన ఇది కేవలం పెన్షనే కాదు, వృద్ధులకైనా అనాథ మహిళలకైనా ఇది ఒక ధైర్యం. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి నెల ఒకటో తేదీ కల్లా మూడు వేల రూపాయలు మన చేతిలో పెడతారు, మనం బ్రతకడానికి ఎంతో ధైర్యం ఇస్తుంది అనేసి ప్రతి ఒక్క పేదవాడు కూడా భావించే పరిస్థితి ఈ పెన్షన్ కానుక అనేది. అలాగే గత ప్రభుత్వాల్లో మీరు అందరూ చూశారు ఏ విధంగా మోసం చేశారు, ఎలాంటి అవినీతి జరిగింది. అప్పుడు డెబ్బై ఐదు రూపాయలు పెన్షన్ వచ్చినప్పుడు అవ్వచ్చు, రెండు వందల పెన్షన్ వచ్చినప్పుడు అవ్వచ్చు, వెయ్యి రూపాయల పెన్షన్ అవన వచ్చినప్పుడు అవ్వచ్చు. ప్రతిసారి కూడా మీరు లంచం ఇచ్చేవారా కాదమ్మా? వచ్చిన పెన్షన్లో డెబ్బై ఐదు అప్పుడు కూడా పది రూపాయలు ఇచ్చేవారు, రెండు వందలు అప్పుడు ఒక ఇరవై రూపాయలు ఇచ్చేవారు, వెయ్యి రూపాయలు అప్పుడు కూడా ఇచ్చేవారు. కానీ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క రూపాయి ఎవరైనా లంచం ఇస్తున్నారా? మొత్తం డబ్బులు మీ చేతుల్లోకే ఇస్తూ ఉన్న పరిస్థితి. రెండు వేలు రెండు వందల యాభై అయినప్పుడైనా, రెండు వేల ఐదు వందలైనా, రెండు వేల ఏడు వందల యాభై అయినప్పుడైనా, నెక్స్ట్ ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారు. దీనికి కూడా ప్రతి రూపాయి కూడా మీ చేతిలో గవర్నమెంట్ ద్వారా వచ్చిన డబ్బులు వాలంటీర్స్ పెడుతూ ఉన్న పరిస్థితి. అంటే అవినీ అవినీతి లేని పాలన. అలాగే మీ అందరికీ తెలుసు, ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పథకాలు మన రాష్ట్రంలో నడుస్తూ ఉన్న పరిస్థితి మీరు అందరూ చూశారు. కాబట్టి ఎంత చక్కగా పరిపాలన అందిస్తున్న జగనన్నకి మీరు ఏమీ చేయనవసరం లేదు. మీ ఆశీర్వాదం, మీ తోడ్పాటు అందించి అతనికి అండగా నిలబడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి మంచి పరిపాలన మళ్ళీ కావాలంటే ప్రతి ఒక్కరు కూడా జగనన్నకి అండగా ఉండాలని కోరుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.